శాతవాహనుల గురించి తెలుసుకుందాం. మన గ్రూప్ 2లో, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో చాలా క్వశ్చన్లు వచ్చినాయి. వారి యొక్క మతాలు, కులాల గురించి, వారి యొక్క శాసనాలు, నాణేల గురించి చాలా క్వశ్చన్లు రావడం జరిగింది. కాబట్టి వీటి గురించి తెలుసుకుందాం. వీరు అశోకుని యొక్క, ఇతడి యొక్క 13వ శిలాశాసనం ప్రకారం వీరు ఈ శాతవాహనులు మౌర్యులకు సామంతులుగా ఉండి, మౌర్య చక్రవర్తులకు సామంతులుగా ఉండి 32 మంది రాజులు మొత్తం 350, సారీ 450, 450, 450 సంవత్సరాలు పాలించారు. వీరి యొక్క సంక్షిప్త సమాచారం చూసినట్లయితే వీరి గురించి, శాతవాహనుల గురించి మత్స్య పురాణం తెలియజేస్తుంది మనకు. శాతవాహనుల గురించి వివరించిన పురాణం ఏంటంటే మత్స్య పురాణం. పురాణాలు ఎన్ని? 18 ఉంటాయి. బ్రహ్మ పురాణం ఫస్ట్ది, బ్రహ్మాండ పురాణం లాస్ట్ది. ఓకే, వీరి యొక్క శాతవాహనుల యొక్క శాతవాహన రాజుల సంక్షిప్త సమాచారం. శాతవాహన రాజుల యొక్క మూల పురుషుడు శాతవాహనుడు, మూల పురుషుడు శాతవాహనుడు. శాతవాహన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. శాతవాహన రాజులలో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి చాలా గొప్పవాడు. మరియు చివరివాడు మూడవ పులోమావి. వీరి యొక్క మతం జైన మతం.
వైదిక మతం మరియు కొద్ది కాలం బౌద్ధ మతాన్ని ఆచరించారు. బౌద్ధ మతంను ఆచరించడం అనేది జరిగింది. వీరి రాజధానులు, వీరు 3 రాజధానులుగా పాలించారు. కోటిలింగాల, ఈ కోటిలింగాల అనేది జగిత్యాల జిల్లాలోని మునులగుట్ట వద్ద ఉంది. మరియు ప్రతిష్టానపురం, ప్రతిష్టానపురం, 4 ధరణికోట. ఈ 3 పట్టణాలను రాజధానులుగా చేసుకొని పరిపాలించడం అనేది జరిగింది. మొత్తం 450 సంవత్సరాలు పాలించారు. మరియు వీరి యొక్క మతం చూసినట్లయితే జైన మతం, వైదిక మతం, బౌద్ధ మతం. జైన మతాన్ని శ్రీముఖుడు ఆచరించాడు, శ్రీముఖుడు. తర్వాత వైదిక మతంలోకి వెళ్ళడం అనేది జరిగింది. ఇంకా శాతవాహనుల యొక్క రాజభాష ప్రాకృతం, వీరి యొక్క భాష ప్రాకృతం. మరియు వీరి కాలంలో మెగస్తానీస్ అనే విదేశీయుడు రావడం జరిగింది. మెగస్తానీస్ అనే విదేశీయుడు రావడం జరిగింది. మరియు మూడవ పులోమావికి శాతవాహనుల రాజ్యస్థాపకుడు శ్రీముఖుడు. ఇతడు 23 సంవత్సరాలు పాలించాడు. అయితే దీన్ని ఇతడి యొక్క శాసనాలు రణగోభద్ర, రణగోస్వామి అనే శాసనాలు వెలువడినాయి. మరి ఇతని యొక్క నాణ్యాలు చూసినట్లయితే నాణెములు, ఈ నాణ్యాలు ఎక్కువగా మహారాష్ట్రలోని విదర్భ దగ్గర పౌనార్ అనే గ్రామంలో, బయలుపడ్డాయి. అయితే ఇతని యొక్క మన తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలో జగిత్యాల జిల్లా మునులగుట్ట వద్ద ఉన్నటువంటి ఈ కోటి లింగాలలో మరియు ఇతని యొక్క నాణ్యాలు 7 రాగి నాణ్యాలు, ఒక పొటీన్ నాణ్యం. పొటీన్ అనగా మిశ్రమ లోహం, మిశ్రమ లోహం. తెలంగాణలో జగిత్యాల జిల్లా మునులగుట్ట వద్ద ఉన్నటువంటి కోటిలింగాల్లో 7 రాగి నాణ్యాలు, ఒక పొట్టిన నాణ్యం అనేది దొరకడం జరిగింది. వీటిపైన ఉజ్జయిని, దీంట్లో ఈ నాణ్యం పైన 4 రౌండ్స్ ఉంటాయి, మధ్యలో శిల్వ గుర్తు కలిగి ఉంటుంది. ఇదే ఉజ్జయిని పట్టణం అని పేర్కొనడం అనేది జరిగింది. మరియు ఇంకొక నాణ్యం మీద ఏనుగు బొమ్మ కలిగినటువంటి నాణ్యాలు కూడా దొరకడం అనేది జరిగింది. ఓకే, ఈ పరబ్రహ్మ శాస్త్రి అవధాని శ్రీ పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం, పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం చిముకుడు అనగా శ్రీముఖుడే అని చెప్పడం అనేది జరిగింది. శ్రీముఖుడే మరియు ఇతడే మొదటి రాజ్య స్థాపకుడు అని కూడా తెలియజేయడం అనేది జరిగింది. మరి పురాణాల ప్రకారం మత్స్య పురాణం ప్రకారం మనకు ఈ రాజుల యొక్క విశేషాలని వివరాలన్నీ వివరిస్తున్నది. కాబట్టి ఏ పురాణం ప్రకారం శాతవాహనుల గురించి తెలియజేస్తుందంటే మత్స్య పురాణం ప్రకారమే తెలియజేస్తుంది. ఓకే, పురాణాల్లో ఇతనికి పేర్లు చాలా ఉన్నాయి. ఒకటి మత్స్య పురాణం ప్రకారం, మత్స్య పురాణం ప్రకారం ఇతన్ని శిశుకాని, మరియు వాయు పురాణం ప్రకారం సింధుకుడు అని, సింధుకుడు. మరియు విష్ణు పురాణం ప్రకారం బలిపుచ్చకుడు అని, బలిపుచ్చకుడు. భాగవత పురాణం ప్రకారం బలి అని పిలువబడింది. ఇతని పేర్లున్నాయి. మరియు చివరిగా అంటే మౌర్య సామ్రాజ్యం అంతమవుతున్న సమయంలో, మౌర్య సామ్రాజ్యం అనేది అంతమయ్యే సమయంలో అశోకుడు ఈ శ్రీముఖుడికి ఒక బిరుదు ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. రాయ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. రాయ, రాయ అనే బిరుదు ఎవరిచ్చిండ్రు శ్రీముఖుడికి అంటే అశోకుడు ఇవ్వడం జరిగింది. అశోకుడు మౌర్య చక్రవర్తి అతని యొక్క చివరి కాలంలో ఈ శ్రీముఖుడికి రాయ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. మరియు శ్రీముఖుడు మహారాష్ట్రలోని మహారాష్ట్ర యొక్క నాయకుడు రతికుల నాయకుడైనటువంటి మహారథి త్రణకైరో, మహారథి త్రణకైరో అనే రాజును ఓడించి ఆ రాజు యొక్క సంధి ఏర్పరచుకొని, మైత్రి ఏర్పరచుకొని దాన్ని ఓడించిండు. మైత్రి ఏర్పరచుకొని ఈ రాజు యొక్క కుమార్తె ఎవరు? నాగానిక. నాగానికను మరి శ్రీముఖుడి యొక్క కుమారుడైనటువంటి మొదటి శాతకర్ణికి ఇచ్చి వివాహం చేయడం అనేది జరిగింది. మరియు ఇతడి శ్రీముఖుడి చివరి కాలంలో అతడు జైన మతం నుంచి బయటకు వచ్చి వైదిక మతాన్ని ఆచరించడం వలన ఈ జైన మతస్థులు ఈయనను ఒక క్రూరుడిగా చిత్రీకరించి ఇతన్ని పదవి విచ్చుని చేసి, శ్రీముఖుని పదవి విచ్చుని చేసేసి అతన్ని మార్గ మధ్యలో ఒకానొక సమయంలో హత్య గావించడం అనేది జరుగుతుంది. దీని తర్వాత శ్రీముఖుడి తర్వాత ఆయన తమ్ముడైనటువంటి కణుహుడు లేదా కృష్ణుడు అధికారంలోకి రావడం అనేది జరిగింది.